హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే tgpsc group 1 పైన కేసు వేయడం జరిగిందండి. సో ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ లిస్టు ఏదైతే ఉన్నదో దానిపైన అభ్యర్థులు అయితే కేసు వేయడం జరిగింది. సో ఇక్కడ సుప్రీంకోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు సీరియల్ నెంబర్ 1 ఇక్కడ చూడొచ్చు సార్. కేవియట్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే 15-400-2025 25/9/2025 ఇది కేసు వేయడం జరిగింది సార్. అయితే ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఫలితాలు ఏదైతే విడుదల చేశారో ఆ విడుదల చేసినటువంటి ఫలితాలపై ఆ రిజల్ట్స్ ఆపండి అంటూ ఇక్కడ కేసు వేయడం జరిగింది. అదేవిధంగా టీజీపీఎస్సీ కూడా ఇక్కడ కేవియట్ ఫైల్ను కూడా వేసింది. సో దీనికి అర్థం ఏంటిదంటే టీజీపీఎస్సీ వాదనలను వినాల్సింది ఖచ్చితంగా, వినకుండా ఎటువంటి స్టే విధించకుండా ఉండదు అనేసి ఈ యొక్క ఫైల్ యొక్క ఉద్దేశం అన్నమాట. మొత్తానికైతే టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్లో అప్పీల్ చేసిన తర్వాత డివిజనల్ బెంచ్ మరి గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేయవచ్చు, కానీ తుది తీర్పులు నియబడి ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈ సంబంధించినటువంటి కేసు అనేది సుప్రీంకోర్టులో ఇప్పుడు వెళ్ళింది. ఇప్పుడు ఈ ఉన్న సిచ్యువేషన్లో అసలు గ్రూప్ 1 సంబంధించినటువంటి పరిస్థితి ఏమవుతుంది? మరి గ్రూప్ 1 నెక్స్ట్ మరి సుప్రీంకోర్టు ఒకవేళ దానిని పూర్తిగా జీవో నెంబర్ 29 కారణంగా రద్దు చేయమంటే మరి పూర్తిగా రద్దు చేస్తారా? మరి కొత్త వాళ్ళు అపాయింట్మెంట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటిది? మరి పాత విద్యార్థులు గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయంటూ మరి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చింది కదా. సో దాదాపుగా 222 పేజీలతో ఇచ్చినటువంటి ఆ జడ్జిమెంట్ పరిస్థితి ఏంటిది? ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టులో తేలే అంశం అండి. ఇప్పట్లో ఈ కేసు అనేది తేలదు. ఎందుకంటే అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులు కూడా బలమైన వాదనలు అయితే వినిపిస్తున్నారు. కాబట్టి సో డివిజనల్ బెంచ్లో కూడా ఫేవర్ వచ్చినా కూడా సుప్రీంకోర్టుకు అయితే ఈరోజు ఆశ్రయించడం జరిగింది. సో మొత్తానికైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసెస్ దాదాపుగా 2022 నుంచి 2025 వరకు కూడా దాదాపు 3 ఇయర్స్ కూడా ఈ కేసు ఇట్లా ప్రాసెసింగ్లో జరుగుతూనే ఉన్నది. హైకోర్టుల చుట్టూ సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నది, కానీ ఒక ఫుల్ స్టాప్ అనేది లేకపోయింది. మరి వేచి చూడాలి. గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే సుప్రీంకోర్టులో కేసు వేశారో సుప్రీంకోర్టు ఏం చెప్తుందా దానిపైన ఈరోజు మనము వేచి చూడాలి. కొన్ని సాంకేతిక కారణాల వలన మరి ఈ కేసు అయితే మరి ఇప్పుడు వాదనలు అయితే జరగలేదండి. బహుశా రేపు జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదం మళ్ళీ తెరపైకి వచ్చేసింది. మరి చాలామంది విద్యార్థులు కూడా మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి మరి అటు దిల్సుఖ్ నగర్లో అయినా సరే ఇటు వేరే వేరే డిస్టిక్లో అయినా సరే కూడా నిరాహార దీక్షల కార్యక్రమాలు, చల్లో ధర్నా కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. సో దీనిని ఉద్దేశించి మరి ప్రభుత్వము మరి జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తారా లేదా అన్న దానిపైన వేచి చూడాలి సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మరోసారిగా ఈ యొక్క వివాదాలకు సంబంధించినటువంటి తెరపైకి వస్తుందండి. సో మొత్తానికైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి మరి కొత్త నోటిఫికేషన్స్, ఈ పాత నోటిఫికేషన్ భర్తీ అయిన తర్వాత మరి కొత్త నోటిఫికేషన్స్ ఏదైతే group 1, group 2 SI constable DS సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి వచ్చే అవకాశం ఉన్నదా లేదా అనేసి ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మరి ఈ పాత నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాతే కొత్త నోటిఫికేషన్లు ఇస్తామనేసి కూడా గతం నుంచే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. So thank you friends, thank you one and all. So ఇంకొకటి జీపీఓ సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్ ఉండొచ్చా లేదా అంటున్నారు. ఖచ్చితంగా ఉండకపోవచ్చు అండి. బహుశా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి దాదాపుగా 20,000 ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కాబడుతుంది. కాబట్టి సో మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుని ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది sir. Thank you friends, thank you one and all.